హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. డిఎన్ఏ రిపోర్టు మార్చకుండా అపూర్వ బారి నుండి కాపాడింది గగనే అని తెలుసుకున్న భూమి ఒక దగ్గర పార్కులో కూర్చొని అలా గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకొక వైపు అపూర్వ భూమిని చంపడం కోసం అని చెప్పేసి రౌడీల్ని పంపిస్తుంది. ఇక గగన్ కూడా భూమి ఎక్కడికి వెళ్ళి ఉంటుందా అని చెప్పేసి తన కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి అలా పార్కులో కూర్చొని గగన్ గారు ఎంత మంచివారు, నేను శరత్చంద్ర గారి కూతుర్ని అని తెలిసినా కూడా డిఎన్ఏ రిపోర్టు మార్చకుండా నాకు శిక్ష పడకుండా కాపాడాడు అని చెప్పేసి గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ పంపించిన రౌడీలకి భూమి కనపడుతుంది. దాంతో ఆ రౌడీలు భూమిపైకి కత్తి తీసుకొని తనని పొడవబోతూ ఉంటారు. ఇక అప్పుడే నయని వచ్చి పోలీస్ ఆఫీసర్గా ఆ రౌడీల్ని చితకబాది భూమిని కాపాడి, నా పేరు నయని, నేను మీ నాన్నగారి కేసును ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాను, నీకు మీ నాన్నగారికి ఇద్దరికి న్యాయం జరిగేలా నేనే చూస్తాను అని చెప్పేసి నయని భూమిని పరిచయం చేసుకుంటుంది. ఇంకొక వైపు గగను ఇక భూమి అలా పార్కులో గడ్డం కింద చేతులు పెట్టుకొని ఆలోచిస్తూ ఉండడం చూసి ఇక భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంకొక వైపు అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వంశీ కూడా ఒకవైపు టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక చెర్రీ అయితే భూమి ఇంటికి రాలేదు అని చెప్పేసి ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ టెన్షన్లో ఉండిపోతాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.